ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్తన హరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం.
నమస్కారం.
విశేషంగా మిథున రాశి వాళ్ళకి పంచగ్రహ కూటమి తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉంటుంది, మహాశివరాత్రిని ఎలా వినియోగించుకుంటే ఈ నెల వీళ్ళకి బాగుంటుంది అంటారు?
మిథున రాశి మాది అని అనుకున్న స్త్రీ పురుషులు పిల్లలు ఎవరికైనా సరే కొన్ని కొన్ని సమస్యల నుంచి వీళ్ళంతట వీళ్ళే ఎవరో వేసిన బంతి, మనం గట్టిగా బంతి వేస్తే ఎంత పైకి ఎగురుతుంది, అట్లా ఆ సమస్యల నుంచి వాళ్లే పైకి వచ్చేస్తారు. వాళ్ళు అనుకుంటారు ఈ సమస్య నుంచి ఎవరైనా మనల్ని పైకి తీయాలి, లేకపోతే మనకు ఎవరైనా సహాయం చేయాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నప్పటికీ ఎవరి సహాయాన్ని వీరు పొందరు. ఇదైతే ఫిబ్రవరి మాసంలో మిథున రాశి జాతకుల్లో మనం చూడవచ్చు. అట్లాగే సంపద కూడా చాలా వృద్ధి చెందుతుంది. ఎలా అండి, మాకు నెలకు 10,000 కదా జీతం, ఫిక్సే కదా, దీంట్లో వృద్ధి చెందేది ఏముంది అని మనకు ఒక డౌట్ రావచ్చు, చిన్న డౌట్. నా దృష్టిలో వృద్ధి చెందటము అంటే, అంటే నా దృష్టి అంటే శాస్త్రం దృష్టిలో వృద్ధి చెందటము అంటే మీరేమనుకుంటున్నారు చెప్పండి? వృద్ధి చెందటము అంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆనందంగా ఉండాలి, కాస్త ఆర్థిక పరంగా బాగుండాలి.
సర్వసాధారణంగా ఒక ఉద్యోగస్తుడు కానీ ఒక వ్యాపారవేత్త కానీ తనకు వచ్చేటువంటి సంపదని డివైడ్ చేసుకుని నాకు దీనికి ఇంత భాగము, దీనికి ఇంత భాగము, దీనికి ఇంత భాగము అని పెట్టు. దాంట్లో నా పరంగా నేను ఆలోచించేది వృద్ధి చెందటము అనేది జ్యోతిష్ శాస్త్రంలో ఎందుకు పెట్టారు అంటే, నువ్వేదైనా ఒకటి కొనటానికి ఒక 1000 500 పెట్టుంటావు, నీకు అది 100 రూపాయలకే దొరికే మార్గం కూడా తెలియచ్చు. సో 400 నీకు లాభమేగా.
డబ్బులు ఎలా మిగిల్చుకోవాలి,
మిగిల్చడం కాదు, వృద్ధి చెందటం. నువ్వు నీ యొక్క సంపాదన నువ్వు 500 ఖర్చు పెట్టి నువ్వు ఈ ఫోన్ కొనాలనుకున్నావు, అది ఏదో ఆఫర్లో 100 రూపాయలకే దొరికితే 400 నీ జీతం మిగిలినట్టేగా. అలాగా భోజనములో కానీ వస్త్రములో కానీ తాను ఉపయోగించుకునేటువంటి ఖర్చుల్లో కానీ సంపదని మిగల్చటం. మిగిలితే ఓకే, ఈ నెల నా ఖర్చులన్నీ నేను అనుకున్నట్టుగానే చెప్పులు కొనుక్కున్నాను, అనుకున్నట్టుగా ఫోను కొనుక్కున్నాను, అనుకున్నట్టు హాలిడేకి వెళ్ళా, ఇవన్నీ కూడా నాకు అనుకున్న దానికంటే కొంచెం తక్కువ పడింది, వృద్ధి చెందింది సంపద. 1000 రూపాయలతో నువ్వు 10,000తో టూర్ ప్లాన్ చేసావు, నువ్వు 7-8 వేలకే టూర్ ముగించావు, 2,000 మిగిలితే వృద్ధి చెందినట్టేగా.
నాకు ఆ టూర్లో మిగిలిన డబ్బులతో నీకు సంపద వృద్ధి చెంది అది వృద్ధి చెందడం. సో అటువంటి అవకాశాలు మిథున రాశి వారికి బాగా కనిపిస్తాయి. సంపద వృద్ధి చెందుతుంది అంటే ఇక నుంచి అది అంతే తప్ప బాస్ మెచ్చుకుంటాడు, అదేంటి జీతంలో వృద్ధి అన్నారు మాకేం కనబడలేదే అని మూర్ఖుల్లా అనుకోకూడదు. అదే ఆ నాలెడ్జి వేరు, ఈ నాలెడ్జి వేరు. సో అందుకని వృద్ధి చెందుతుంది వీళ్ళకి. అలాగే నాయకులతో కూడా పరిచయాలు ఉంటాయి. నాయకులతో నాకు తెలుసండి, నాయకులు ఎవరికి పరిచయం ఉన్నా పరిచయం లేకపోయినా వారి పని వారు చేయాలి. నాయకుడు అనుకోవాలి బలానా శర్మ గారు నాకు తెలుసు అని, అంతే తప్ప నేను అనకూడదు నాకు ఆయన తెలుసు అండి. ఎందుకంటే ఆయన నియోజకవర్గంలో మనం ఉన్నాం కూడా మనందరికీ ఆయన తెలియాలి. కానీ నియోజకవర్గంలో నువ్వున్నావు అన్న విషయం ఆయనకి తెలియాలి. సో నాయకుడితో సత్సంబంధాలని బాగా పెట్టుకుంటారు. రాజకీయపరమైనటువంటి మేధాశక్తి ఈ యొక్క మాసంలో వీళ్ళకి అధికంగా ఉంటుంది. స్త్రీలు కూడా బాగా గుర్తుపెట్టుకోండి, ద్వితీయార్థంలో అమావాస్య తర్వాత స్త్రీలు కూడా మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీలు రాజకీయ పరంగా అరంగేట్రం కూడా చేస్తారు. వారికి సత్ప్రమాణముతో విజయాన్ని కూడా పొందుతారు. ఆ రకమైనటువంటి పరిస్థితులు మిథున రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయాన్ని మనం చూసుకున్నట్లయితే వీరు దేనిని లెక్క చేయరు. గుండె జారిపోతుందన్నా సరే ఏముందిలే పైకి లాక్కుని వాళ్ళు అర్జెంట్ నాకు పనుంది అంటే వర్క్ మీద చాలా శ్రద్ధగా ఉంటారు. వారు చేసేటువంటి ఒక పని మీద వారికి ఉన్నటువంటి ఒక దృఢమైనటువంటి నమ్మకం, నాకేం కాదు అని. అది మనము కొత్త పిల్లల్లో చూడొచ్చు, అంటే ఇప్పుడు యంగ్ జనరేషన్లో కూడా చూడొచ్చు, ఓల్డ్ వాళ్ళు కూడా అలాగే ఉంటారు. ఎక్కడైనా విద్యార్థులు ఈ యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కొంతమంది హై ఎడ్యుకేషన్ చేసేటువంటి వాళ్ళు, అంటే ఇంటర్మీడియట్ పై చదువులు చదివేటువంటి వాళ్ళకి కీలకంగా ఇంజనీరింగ్లో 4వ సంవత్సరం, డాక్టర్ ఆఖరి సంవత్సరము, లా ఆఖరి ఆఖరిలో ఇంకా హై, ఇంకా అది అయిపోతే సంపాదన బాధ్యత, ఇటువంటి వాళ్ళకి చాలా సోంబేరితనం వస్తుంది. అదేంటండి కింద వాళ్ళకి రాదు వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే వీళ్ళ ఆలోచన విధానం కొంత తేడాగా ఉంటుంది. ఇంకేముందిలే అయిపోయింది కదా, కొంచెం లేజినెస్, కొంత చెడు స్నేహితులు వాళ్ళ చుట్టూ ఉండటం జరుగుతుంది. తస్మాత్ మిథున రాశి పిల్లలు, ఎందుకంటే పంచగ్రహ కూటమి కొంత వాళ్ళ మీద ప్రభావం చూపుతుంది. అలాగే పంచగ్రహ కూటమి ద్వితీయార్థములో వ్యాపారస్తులని బాగా దెబ్బతీస్తుంది. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే మీరే అన్నారు కదా మా అంత మోనార్క్ లేడని, మళ్ళీ ఏంటంటే గ్రహకూటమి నిన్ను మారుస్తుంది. మోనార్క్ అయి ఉండొచ్చు నువ్వు, కానీ అది నీకు దెబ్బ చూపిస్తుంది. కాబట్టి ఎంత మనము అణిగి మణిగి ఉంటే అంత మనం ఉపయోగము, మనకి చాలా విషయాల యందు చైతన్యాన్ని ఈ యొక్క మాసంలో మిథున రాశి వారు పొందుతారు. ఇక దూర ప్రయాణాలు, ఎవరైనా ఏదైనా అనుకోని ప్రమాదాలు ఏమన్నా ఉంటాయా అండి అంటే కనుక అనుకునే ప్రమాదాలు ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి. మిథున రాశి వారు ఈ యొక్క అమావాస్య రోజున ప్రయాణం పెట్టుకుంటే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. పంచర్ అవ్వటము, పెట్రోల్ అయిపోవటము, అరణ్యంలో ఆగిపోవటము, భయభ్రాంతులకు గురవటం, ఇటువంటి వాటికి ఎక్కువ తారసపడుతుంది. అదేంటంటే అమావాస్యాన్ని భయపెడుతున్నారా అని మీరు అనుకోవచ్చు. పంచగ్రహ కూటమి కష్టముతో కూడుకున్నటువంటి సుఖాన్ని మిథున రాశి వారికి ఇస్తుంది. ఆ కష్టములో మనోధైర్యాన్ని కోల్పోతారు, కోపగ్రస్తులు అవుతారు, అరుపులు, కేకలు, పెళ్ళాన్ని తిట్టటము, పెళ్ళాం భర్తని తిట్టటము మిథున రాశి అయితే కొంత చికాకు వాతావరణం ఏర్పడుతుంది. ఇటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క గ్రహకూటమి అయిన తర్వాత ఉజ్జయిని మహాకాళి అమ్మవారిని, అదే అక్కడ స్వామివారిని దర్శనం చేయటం ద్వారా మహాకాళేశ్వరుని చాలా ఫలితాలు పొందుతారు. మిథున రాశి వారు ఈ యొక్క మాసంలో, ఫిబ్రవరి మాసంలో, ఫిబ్రవరి నెలాఖరులు ఉజ్జయిని గనక వెళ్ళి అక్కడ మహాకాళేశ్వర సన్నిధానంలో స్వామిని దర్శించి ఒక్క రాత్రి నిద్ర చేయగలిగితే వీళ్ళ జీవితం చాలా మారుతుంది. ఎందుకంటే వీళ్ళ యొక్క ఆలోచనలు మారుతాయి, అలాగే కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా మనోధైర్యాన్ని పెంచుకుంటారు. పిల్లలు ఎవరైతే కనుక ఈ చెడు వ్యసనములు ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో, కొంత కొంత చెడు అభ్యాసాలు, బూతులు మాట్లాడటము, చెడు సహవాసాలు అంటారండి. మనకు కనబడే పిల్లలు పిల్లలు కాదు కదా, వాళ్ళ అంతర్గతం వేరే ఉంటుంది సినిమా. సో వాటిని గ్రహించుకోవాలి, అది తల్లిదండ్రుల బాధ్యత. నిదానంగా వాళ్ళకి పిల్లలకి చెప్పుకోవాలి. వాళ్ళని మాకు కుదరదండి, మేము ఉద్యోగాలను కనకూడదు, లేదా ఉద్యోగం చేయకూడదు. కనేసి నాకు కుదరదు అంటే పరమేశ్వరుడు కూడా నిన్ను భూమి మీదకి వదిలేసి నాకు తెలియదు అంటే అంతే, నువ్వు ఎట్లా అయితే అడ్డదారుల్లో వెళ్ళిపోతావో, దేవుణ్ణి నమ్మకపోతే, తల్లిదండ్రులు చూడకపోతే కూడా పిల్లలు వెళ్ళిపోతారు. కాబట్టి పిల్లలని కనిపెట్టుకుని ఉండండి. పిల్లల కోసమై ఈ గ్రహకూటమి రోజున పంచగ్రహ కూటమి మనకి సంభవిస్తుంది కదా 17, ఆ రోజున మన శుభంకరి గోశాలలో మనము నవగ్రహ శాంతి చేస్తున్నాం. సశాస్త్రీయముగా అక్కడ పంచగ్రహ కూటమి కోసమై నవగ్రహ యజ్ఞాన్ని సంకల్పించాం. సో దాంట్లో వాళ్ళ పేరు నమోదు చేసుకోమనండి, చాలా బాగుంటుంది. అంతే, చేసుకున్నా చేసుకోకపోయినా బాగోవాలి అంటే నువ్వు సక్రమంగా ఉండాలి, నీకు ఒక నమ్మకం ఉండాలి, మా అబ్బాయికి చెడు వ్యసనాలు లేవు అని. అప్పుడు నువ్వు చేయక్కర్లా. ఉంటే మాత్రం కంపల్సరీ మాట వినట్లేదండి, మొండివాళ్ళ ఉంటున్నాడు, చదువు ఎక్కదు, ఎప్పుడు చూసినా ఫోన్లో ఉంటాడు, లేకపోతే ఎప్పుడు ఏదో లోకంలో ఉంటాడు. ఈ మధ్యన తల్లిదండ్రుల కంప్లైంట్లే అవి. మా అబ్బాయి మా మాట వినడండి అంటాడు. మీ మాటే వినడు మీ అబ్బాయి, మా మాట ఎందుకంటాడు.
డబ్బిచ్చి మా చేత చెప్పించినా వినడు. సో వాడి యొక్క బుద్ధి మారటానికి వాడి పేరు మీద గోశాలలో, మన దిండిగల్ దగ్గర ఉన్న గోశాలలో మనము ఈ యొక్క నవగ్రహ శాంతిని చేస్తున్నాం అమావాస్య రోజున. తప్పనిసరిగా దాంట్లో పాల్గొనమనండి. శుభ ఫలితాలు. ఈసారి మంగళవారం కూడా ఉంది. అదే రోజున మంగళవారం కూడా మనకి సంభవించింది. మంగళవారం పూట గ్రహశాంతి చాలా విశేషం. అందులో పంచగ్రహ కూటమి, అందులో అమావాస్య, మంగళ అమావాస్య సర్వమంగళాలని కూడా మిథున రాశి వారికి అనుగ్రహిస్తుంది, శుభ పరిణామాలను చూపిస్తుంది. గ్రహణం గ్రహణం గ్రహణం, అందరూ కూడా గ్రహణానికి భయపడుతూ ఉంటారు. ఈ గ్రహణ కాలంలో ఏం చేయాలి ఏంటోనండి, మాకు గ్రహణం పట్టినట్టుంది అనుకుంటారు. కానీ గ్రహణము చాలా విశేషమైనటువంటిది. మనందరికీ తెలుసు, అమావాస్యకి పౌర్ణమికి ప్రతిసారి ఏదో గ్రహణం ఉంటుంది. కానీ మార్చి 3వ తారీఖు ఫాల్గుణ పౌర్ణిమ, ఆ రోజున పాక్షికంగా మనందరికీ కూడా చంద్రగ్రహణం ఉన్నది. ఈ చంద్రగ్రహణ సమయంలో పుబ్బా నక్షత్రంలో ఈ యొక్క గ్రహణము మనకు సంభవించింది. అంటే పూర్వ ఫల్గుని నక్షత్రం. కర్కాటక రాశి వారు, సింహరాశి జాతకులు కొంత జాగ్రత్తగా ఉండాలి. తప్పనిసరిగా కాశీలో మనం చేస్తున్నటువంటి ఈ యొక్క గ్రహణ శాంతి ఏం చేస్తారండి గ్రహణ శాంతికి అని మీకు అనిపిస్తే, కేతువు మనకి ఈ యొక్క గ్రహణాన్ని పట్టాడు కాబట్టి కేతువుకి జపము, అలాగే చంద్రుడికి గ్రహణం పట్టింది కాబట్టి చంద్రగ్రహ మంత్రము, అలాగే పూర్వ ఫల్గుని నక్షత్రముకి అంటే పుబ్బా నక్షత్రానికి గ్రహణం పట్టింది కాబట్టి నక్షత్ర జపము. ఈ యొక్క మూడిటి ద్వారా కూడా మనకు ఎటువంటి మృత్యుంజయ బాధలు కానీ, ధన బాధలు కానీ, ఈతి బాధలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ ఉండకూడదు. కాబట్టి వారి యొక్క కర్కాటక రాశి, సింహరాశి వారి యొక్క గోత్రనామాలతో కాశీక్షేత్రం అండి, ఎక్కడో కాదు, కాశీక్షేత్రం మనం ఊహించి ఉండం. అటువంటి కాశీక్షేత్రంలో అత్యంత పవిత్రమైనటువంటి సమయంలో, అత్యంత విశేషమైనటువంటి క్షేత్రంలో, అత్యంత విశేషమైనటువంటి సమయం ఏదిరా అంటే గ్రహణ సమయం. ఆ సమయంలో ఒకసారి మంత్రం చదివితేనే పుణ్యం. అలాంటిది మన పేరు మీద 1000 సార్లు కేతుగ్రహ మంత్ర జపం, 1000 సార్లు చంద్రుడికి, 1000 సార్లు నక్షత్రానికి, ఇవన్నీ కూడా మన పేరు మీద జరుగుతాయి. అలాగా ఎవరికైతే ఈ అవకాశం కావాలనుకుంటున్నారో, ఎవరైతే మాది పూర్వ ఫల్గుని నక్షత్రం అండి మేము పాల్గొవాలనుకుంటున్నారో అటువంటి వారు కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి సంప్రదించి మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకుని కాశీలో అండి జరిగేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని ధన్యులకండి, పాపాన్ని నివృత్తి చేసుకోండి.
ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ఫిబ్రవరి మాసం ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.